Hi friends, welcome to our channel. Friends, మా ప్రాంతంలో భారీ కొండ చిలువని పట్టుకున్నారు. మరి అది కోళ్ళను మింగుతూ ఉంది. ఆ కోళ్ళను మింగడం, పెద్ద కోళ్ళను మింగింది. ఆ యజమాని చూసి వెంటనే స్నేక్ క్యాచర్స్ ఫోన్ చేయడమే వాళ్ళు వచ్చారు. వచ్చి ఆ కొండ చిలువని మరి పట్టుకున్నారు. ఆ క్రమంలో అది ఆ మింగిన కోడి ఏదైతే ఉందో దాన్ని మొత్తం కక్కేసింది. మరి ఇలాంటి కొండ చిలువలు వస్తూ ఉంటాయి, కానీ మనం వాటిని చంపకుండా వాళ్ళు స్నేక్ క్యాచర్కి పంపించడం వల్ల అది బ్రతికి బయటపడ్డది. కాబట్టి మీరు కూడా ఎవరికి ఎక్కడే కనపడ్డా కూడా స్నేక్ క్యాచర్స్కి ఫోన్ చేసి వాటిని కాపాడండి. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి జీవికి మరి బతికే స్వేచ్ఛ ఉంది. కనుక మీరు కూడా మీ ప్రాంతంలో ఎక్కడ కనపడ్డా కూడా భయపడకుండా స్నేక్ క్యాచర్కి ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తారు. తొందరపడి వాటి ప్రాణాలకు హాని కలిగించొద్దని నా యొక్క మనవి. Okay friends, bye friends.